శ్రీదేవి శరన్నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా యానం శివారు దరియాలతిప్ప గిరియాంపేట రోడ్డు మార్గాన ఉన్న పాల కనకదుర్గ అమ్మవారి ఆలయం వద్ద పందిర రాట ముహూర్తంను నిర్వహించారు. ముందుగా ఆలయంలో అర్చకులు రాయప్రోలు కామేశ్వర శర్మ ఆధ్వర్యంలో అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించారు. అనంతరం అర్చకులు స్థానిక భక్తుల ఆధ్వర్యంలో గురువారం ఉదయం 9:09 పూజా కార్యక్రమాలను నిర్వహించారు. అక్టోబర్ 3వ తేదీ నుంచి అక్టోబర్ 12 వరకు విజయదశమి నవరాత్రులు జరగనున్న నేపథ్యంలో ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లను చేస్తున్నారు.
అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి.
యజ్ఞేవ యజ్ఞమయజంత దేవాస్తాని ధర్మాని ప్రథమాన్యాసన్.
ते హనాకం మహిమానస్యయంతే పూర్వే సాధ్యా సంతి దేవాః.
మహిమానస్వయంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః గణపతిం యథాస్థానముప్రవాస.